రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేరా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్నాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి నేను మీ అండి ఒకనొక సందర్భంలో మనుషుల మధ్య ప్రేమలు బంధాలు బంధుత్వాలు ఆప్యాయతలు అనురాగాలు ఇవన్నీ కూడా అనిపించేవి రోజులు మారాయి ఆ రోజులతో పాటు మనిషి కూడా మారడం మొదలుపెట్టారు ప్రస్తుతం ఈ నేటి సమాజంలో మానవత్వం చచ్చిపోయిందంటే అవునా చెప్పాలి మనుషుల మధ్య ఆ విలువలు అనురాగాలు ప్రేమలు అన్నీ కూడా లేకుండా పోయాయి అమ్మ నాన్న అక్క చెల్లి అన్న తమ్ముడు నానమ్మ అమ్మమ్మ తాతయ్యలు మామయ్య అత్తమ్మ ఇవంతా మనకు ఎమోషన్ ఉండేది ఒకనొక ఉండేది కానీ రాను రా ఈ బంధాలన్నీ కూడా కమర్షియల్గా మారిపోయాయి నా చేతులు ఏమైనా పెట్టావా నీ మీద నాకు విలువ రెస్పెక్టు లేదంటే నీకు నాకు బంధం మీ దగ్గర నాకు ఇలాంటివి ఏం రాకపోతే నీకు నాకు సంబంధం లేనట్టుగా మారిపోయింది ప్రస్తుతం నేటి సమాజం భార్య భర్తలు పెళ్లి చేసుకుంటే వాళ్ళు చనిపోయే వరకు కూడా ఆ దాంపత్య జీవితం అనేది ఎంతో అన్యోన్యంగా ఉండదు వాళ్ళు చనిపోయే అంత వరకు కూడా కానీ నేటి సమాజంలో పెళ్ళైన కొన్ని రోజులకే భర్తని భార్య చంపేయడం భార్యలను భర్తలు చంపేయడం జరుగుతున్నటువంటి ఈ సమాజంలో మనం భర్తున్నాం ఈ మధ్యకాలంలో మాత్రం చూసుకుంటే ప్రియుడు కోసం ప్రియుడి కోసం కట్టుకున్న భర్తనే కడతెర్చినటువంటి ఘటనలు ఎన్నో చూశాం తన లవర్ కోసం పిల్లలకి విషమిచ్చి చంపిన తల్లిలను చూశాం తన భర్త వాళ్ళని సాధడానికి వేరే ప్రాంతం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ తల్లి ప్రియుడు మోదులు పడి తనతో గోవా ట్రిప్కి వెళ్ళడానికి రాత్రి సమయంలో పడుకున్నటువంటి చిన్నారుని గొంతు నుండి చంపించినటువంటి ఘటనలు జరుపుకున్నటువంటి సమాజంలో బతుకుతున్నాం అది ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే ఈ బంధాలు బంధుత్వాలు ప్రేమలు ఆ పెద్ద గురించి మొన్న కురటులో జరిగినటువంటి ఘటన సభ్య సమాజం తలదించుకున్న ఘటన తన ఇంట్లో తనకు రెస్పెక్ట్ ఇవ్వట్లే అని చెప్పేసి ఆ తోటి కోడు ఉన్నటువంటి అక్క కూతురు అక్క కూతురు ఆ చిన్నారిని పిన్ని గొంతు కోసేసి హతమార్చిన ఘటన అందరినీ కలిసి అటు వాళ్ళ ఇంట్లో మా అత్తమ్మ కావచ్చు వాళ్ళ మామయ్యలు కావచ్చు వాళ్ళ భర్త అదేవిధంగా బావలు అదంతా కూడా ఆ తోటి కోడల పైన రెస్పెక్ట్ ఇస్తున్నారు ఆ తోటి కోడలనే పట్టించుకుంటున్నారు నన్ను పట్టించుకోవడం అని చెప్పేసి అక్కసుతో ఆ పెద్దవాళ్ళ మీద ఉన్నటువంటి కోమంతో ఆ చిన్నాని చంపేసింది ఆ కసాయి పిన్ని ప్రస్తుతం ఇది రెండు రాష్ట్రాలనే కాదు దేశ వ్యాప్తంగా కూడా ఇది ప్రతి ఒక్కరి కూడా కలిసి వేస్తుంది ఈ సమాజం ఎడిపోతుంది కొత్త అడుగులు వేస్తుందా ఇలాంటి విషయాలు అంటే అవునని చెప్పాలి సో దీనిపైన కొంతమంది మహిళలు చేసినటువంటి కారణాల వల్ల అది అందరి మహిళలు కూడా చెడ్డ పేరు వస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న మరొక ఘటన జరిగింది జగిత్యాలలోని కొరట్లలో చాలా మంది కూడా నువ్వు ఆడదాని విన సో మనిషి రూపంలో నువ్వు మృగాని అంటూ కూడా అందరూ ఆ కషాయి పిన్ని పైన అందరూ ఆరోపణలు చేస్తున్నారు ఆమెను తిట్టని తిట్టు తిట్టకూడదు సో ఒకసారి మాట్లాడదాం పబ్లిక్ ఏమంటారు ఇంత ఇంత దారుణమైన ఘటన అమానుష ఘటన చోటు చేసుకుంది దీనిపైన పబ్లిక్ ఎలా తీసుకుంటున్నారో సరి వారి మాటల్లో మేడం చెప్పండి నిన్న జరిగిన కొరట్లో ఘటన ఒక చిన్నారిని సొంత పిన్ని చంపేసిన ఘటన దీన్ని ఎలా చూస్తారు ఒక మహిళగా మీరు నిన్న కోరుట్లలో జరిగిన ఒక ఆరేళ్ల చిన్నారి ఘటన సభ్య సమాజం తలదించుకునేలా ఉంది రోజు రోజుకు ఏదైనా ఉంటే తోడికోడల మధ్య గొడవలు ఉంటే ఆ చిన్నారి పైన ఎందుకు చూపడము పిన్ని అంటే ఒక తల్లి తర్వాత తల్లి స్థానంలో ఉన్నది ఏదైనా గొడవలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలని కాకపోతే అన్యాయంగా ఒక చిన్నారిని హత్య చేయడము అది చాలా దీని దీనివల్ల ఆడవాళ్ళు ఎవరో ఒకరు చేస్తున్న ఆడవాళ్లకు అందరి ఆడవాళ్ళకు వస్తుంది ఈ మధ్యకాలంలో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకొని భర్తలను చంపడం చాలా సంఘటనలు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము మీకు ఇష్టం లేకుండా ముందే చెప్పండి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు నేను చేసుకోను అని చెప్పండి కాకుండా కాకుండా అలా కాకుండా అమాయకుల ప్రాణాలను తీ తీయడం అనేది చాలా నేరము ఈ ఇలాంటి ఆడవాళ్ళను కోర్టులు ఉరిశిక్ష విధించాలి అని మేము కోరుకుంటున్నాము ఒక ఇద్దరు ముగ్గురు చేసిన ఆడవాళ్లకు టోటల్ ఆడవాళ్ళ వినే ఒక మచ్చ పడుతుంది ఆడవాళ్ళు అందరూ ఇలానే ఉంటారు అనే భ్రమలో ఉంటున్నారు కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏదంటే మహిళా లోకానికి మీకేదైనా ముందు ఇష్టం లేకుంటే ముందే మీ తల్లిదండ్రులకు చెప్పండి లేదంటే మీ అన్నదమ్ములకు చెప్పండి అంతేగాని మగవాళ్ళ అమాయకుల ప్రాణాలు తీయకండి కనీసం ఇక్కడైనా మారండి అని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను ఇదే విషయంపై మాట్లాడడం జిల్లా కాకినాడ జిల్లా కోఆర్డినేటర్ మధు గారు ఉన్నారు అన్న చెప్పండి అసలు సమాజం ఎడిపోతుంది ఈ ఈ మధ్య కాలంలో చాలా గడప చూసాము ప్రియుడు కోసం చంపిన తల్లు లవర్ కోసం భర్తలు చంపుతున్న మహిళలు నిన్న జరిగిన జగితలు కట్టిన ఒక అభంశుభం తెలియని చిన్నారని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్రమ కోపం చిన్నారి దీన్ని ఎలా చూస్తారు మీరు సమాజం గురించి చెప్పాలంటే వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో దరిద్రమైన హీనమైన పరిస్థితిలో ఉంది ఎక్కడ చూసినా ఇంతకుముందు మారభంగాలు లేకుంటే పిల్లలను కిడ్నాప్ చేసులు అలాంటి వ్యవస్థ ఉండేది కానీ ఇప్పుడు ఏ ఛానల్లో చూసినా ఏ వ్యవస్థ చూసినా పిల్లలను తల్లి చంపడము లేకుంటే ప్రియుడితో పెళ్ళైనా ఆడది లేచిపోయి భర్తను చంపడము మళ్ళీ తోటి కోడలపై తోటి ఆరాలపై కక్షకు పెంచుకొని వారి పిల్లలను చంపడము ఈ సమాజం ఎటుపోతుంది అనేది వ్యవస్థ కాస్తారని గుర్తించి జనాల్లో మార్పు రావడానికి చాలా కార్యక్రమాలు నేను నేషనల్ కరీంనగర్ జిల్లా కోఆర్డినేటర్గా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అయినా కూడా జనాల లోపల అవేర్నెస్ రావడం లేదు ఎక్కడ చూడు పరంగా ఎక్కడ కూడా లేకుండా అయిపోయింది రాను రోజులలో తలుచుకుంటేనే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది ఒక భయాందోళనకు అవుతున్నారు ప్రజలు ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే నూతనంగా పెళ్లి చేసుకోవాలంటే యువత భయపడుతున్నారు ఈరోజు పిల్లలంగానే ఎవరి మీద వదిలిపెట్టి పోవాలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు పోనీ ఎక్కడన్నా ఆస్తులలో వదిలిపెట్టిపోతామంటే టీచర్ల పైన కావచ్చు లేకుంటే చిల్లర ముక్కలు వారిపై కావచ్చు తల్లిదండ్రులు భయపడే పరిస్థితి ఉన్నది ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూడా మారణం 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 ఎలాంటి పరిస్థితులు చూసినా కూడా చంపడే కారణంగా ప్రధానంగా తీసుకున్నారు ఇంతకుముందు ఎక్కడ చూసినా మగవాళ్ళు ఉండేది ఇప్పుడు ఏ టీవీలో చూసినా కూడా ఆడవారిదే ప్రయత్నానికి ఆనందంగా కనిపిస్తుంది ఎక్కడ చూడండి మొన్ననైతే జగితాల్లో జరిగిన ఘటన చాలా బాధాకరం ఒక తల్లి ఇంకో తల్లి బిడ్డను చంపడం చాలా బాధాకరం అది రానున్న రోజులలో ఇలాంటి వ్యవస్థను అరికట్టాలి మీరు కూడా టీవీ ఛానల్ వాళ్ళు కూడా దీన్ని మరింత ముందు తీసుకుపోయి ప్రజలకు అవేర్నెస్ కల్పించాల్సిందిగా కరీంనగర్ జిల్లా గా నేషనల్ తరఫున కోరుకుంటున్నాం సమాజంలో ఇంకొక ఆడ మనిషి ఇంకొక మనిషిని చంపకుండా ఉండాలంటే సరైన శిక్షలు ఉన్నాయో దాన్ని అమలు పరిచి ఇద్దరు ముగ్గురి మహిళలకు అలాంటి శిక్షలు అమలు చేస్తే ఇంకొక మహిళ భయపడుతుంది అసలు మానవత్వం లేదండి శిక్షలు అనేది పక్కా పెడితే మానవత్వం ఎక్కడ కూడా లేదు ఇంతమందు ఎవరైనా భర్తను కొడితే చూసి పక్క పండుకోవాలి అరొక ఆడ మహిళలను ఎందుకు అని ప్రశ్నించేవాళ్ళు ఈరోజు ఆడవాళ్ళే మరీ దరిద్రంగా బరిత్యేకించి చేసుకున్న భర్తను చంపడం పుట్టిన పే ప్రియుడి కోసం పిల్లలను చంపడం ఇదేందండి ఎటుపోతుంది సమాజం ఇవన్నీ ఎటుపోతున్నాయి ఈ సంఘాలన్నీ ఎటుపోతున్నాయి పోలీసు వ్యవస్థ ఎటుపోతుంది వీటి మీద చర్యలు తీసుకొని వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తే ఇంకొక మహిళ కానీ ఇంకొక పురుషుడు కానీ ఇలాంటి వ్యవస్థ చేయడానికి భయపడే పరిస్థితి చట్టాలు తీసుకురావాలని నేను జిల్లా కో ఇక్కడ మరికొంతమంది పబ్లిక్ ఉన్నారు అన్న నమస్తే నేను చెప్పిన జగిత్యాలలో జరిగిన సంఘటన ఎలా చూసుకోవచ్చు తల్లి తర్వాత తల్లి స్థానం పిన్ని అభంశుభం తెలియని చిన్నారిని చంపడం దీన్ని ఎలా చూస్తారు సమాజం ఎటు ఎటుపోతుంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరిగిన ఘటన చూసుకుంటే పిల్లల లవర్ కోసం పిల్లల్ని చంపడం కట్టుకున్న వాడిని కడదీర్చడం ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది నిన్న జరిగినటువంటి జగిత్యాల చిన్నారిటన ఎలా చూస్తారు ఎలాంటి శిక్ష పెడితే బాగుంటుంది నిన్న కొరకులలో ఏదైతే ఐదు సంవత్సరాల చిన్నారిని ఒక పిన్ని వాళ్ళ చిన్నామ్మ చంపిందో దాన్ని యావత్ తెలంగాణ ముక్త కంఠంతో ఖండిస్తుంది అది సమాజమే చట్టు చేయ జరిగినటువంటి ఒక చర్యగా మేము భావిస్తున్నాం పిన్ని అంటే ఒక తల్లితోడి సమానమైనటువంటి తనే ఒక మానవ మానవ కోణంలో కాకుండా ఒక రాక్షస మృగ మృగ ఏమంటారు ఒక మృగం లేక ఆలోచించి చంపడం అనేది చాలా ఘోరం దీన్ని బహిరంగంగానే శిక్షించే చట్టం తీసుక చట్టం అయితే బాగుంటుందని మేము కోరుతూ ఉన్నాం మనం కూడా ఆలోచించాలి ఎంత ఎంతమంది ఎంత పోలీస్ వాళ్ళు ఎంత యాక్షన్ తీసుకున్నప్పటికీ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఫస్ట్ మనం మనుషులం కాబట్టి మనుషుల మనం ఫస్ట్ మనం మానవతా కోణంలో ఆలోచించి మనం ఇట్లాంటి చర్యలు ఫస్ట్ ఎంకరేజ్ చేయద్దు అట్లాంటి ప్రవర్తన కూడా ఎవరి దగ్గర కాబట్టి అయితే మనం వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు కానీ డాక్టర్లకు కానీ చెప్పే పరిష్కారం ప్రయత్నం కూడా మనం చేయాలి మన అమీర్పేటలో చూసినట్టయితే తల్లిని బిడ్డ చంపడం అనేది కూడా చాలా ఘోరమైన చర్య ఈ దృష్టిలో వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు మీద విద్య మీద పెడితే బాగుంటుందని దీనికి కొన్ని మానసిక కౌన్సిలింగ్ ఏమంటారు ఆర్గనైజేషన్ మీటింగ్స్ కూడా పెడితే బాగుంటుందని ఏదేమైనటువంటి కొరట్లో జరిగినటువంటి చర్య చాలా దుర్మార్గం అందరూ తడి పెడుతున్నటువంటి చర్య ఆడవాళ్ళంటే మన ఇంటికి ఒక స్త్రీ ఆమె ఒక మహాలక్ష్మి లెక్క పూజిస్తాం మనం ప్రతి ఇంట్లో ఒక ఆడవి ఉండాలి ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలని కోరుకునే రోజుల నుండి ఆడవాళ్ళు ఇట్లాంటి అక్కడ బిడ్డ తల్లిని చంపడం ఇక్కడ పిన్ని బిడ్డని చంపడం ఇట్లాంటి సంఘటనలు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది తోటి మనిషిగా శిక్షలు సరైన శిక్ష అంటే బహిరంగంగా ఉండాలి ఇంకొకరు అది ఆడవాళ్ళు కానీ మొంగలు కానీ ఇంకొకసారి ఒక మనిషిని ఒక మనిషిని చంపాలంటే ఒక మనిషిని ఒక మనిషికి ముట్టుకోవాలంటే భయపడేలా చర్యలు ఉండాలని చెప్పేసి మాత్రం కోరుకుంటున్నాం సాటి వ్యక్తిగా